Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. స్టాక్ నిన్నట్లాగా వచ్చిందా ఇంకా ఎక్కువగా వచ్చిందా అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక రిక్వెస్ట్గా అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చారంటే మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఎనిమిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్ ఇరవై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోని టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఒక లాట్ అయితే రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ఎనభై కూడా పోతున్నాయి. అలాగే ఒకే ఒక లాట్ అయితే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర అయితే పడింది. ఐదు వందల యాభై ఒక ఒకే ఒక లాటు ఐదు వందల యాభై టాపు. ఇంకా మామూలుగా నాలుగు వందల యాభై, మూడు వందల యాభై ఇట్లా పడినాయన్నమాట. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.